నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుకు కేవలం భూమి ఉంటే మాత్రమే సరిపోదు, అది రికార్డులో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి క్రమంలో ఈ రికార్డులకు సంబంధించిన విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఉదాహరణకి సేత్వార్, పహాని ఇలా చాలా రకాల రికార్డులకు సంబంధించిన అంశాలు ఉంటాయి. మరి వీటన్ని గురించి తెలుసుకునేందుకు ఈరోజు మనతో పాటు భూచట్ట న్యాయ నిపుణులు, ధరణి కమిటీ సభ్యులు, వ్యవసాయ కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సునీల్ కుమార్.
నమస్తే.
అంటే మనం తరచూ మాట్లాడుకుంటాం ఈ భూమి రికార్డులకు సంబంధించి. కేవలం భూమి ఉంటే సరిపోదు, రికార్డులో కూడా పేరు ఉండాలి ఖచ్చితంగానే మాట్లాడుకుంటాం. సో ఈ క్రమంలో ఫస్ట్ ప్రతి రైతుకి ఈ భూ రికార్డుల గురించి తెలియాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు దాదాపు ఒక ఇరవై ఐదు సంబంధించిన ఈ పదాలు, భూ రికార్డులకు సంబంధించిన విషయాల గురించి చర్చిద్దాం. ముందుగా అసలు ఇందులో అసలు సేత్వార్ అంటే ఏంటి సార్?
సేతువారే చాలా కీలకమైన రికార్డు. మీరు అన్నట్టుగా భూమి ఉంటే సరిపోదు, ఆ భూమి రికార్డుకి ఎక్కాలి. ఏ రికార్డుకి ఎక్కాలి అనేది చాలా కీలకం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉన్న రికార్డుల సంఖ్యనే ఒక నలభై యాభై ఉంటాయి. ఓ తెలంగాణలో ఒక యాభై రికార్డులు, ఆంధ్రాలో ఒక యాభై రికార్డులు ఉంటాయి. ఈ రికార్డుల్లో కనుక మన భూమి వివరాలు నమోదు కాకపోతే అది చిక్కుల కిందే వస్తుంది, సమస్యలు అవుతాయి, మనకు రావాల్సిన బెనిఫిట్ ఏది రాదు. మీరు అడిగిన రికార్డు ఏదైతే ఉందో సేత్వార్ అనేది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక కీలకమైన భూమి రికార్డు. నిజాం పరిపాలనలో పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల నలభై మధ్య కాలంలో భూములను సర్వే చేసి ప్రతి గ్రామానికి రికార్డు తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా తయారైన రికార్డే సేత్వార్. సేత్వార్లో ఏముంటుంది? భూమి ఎంత, సర్వే నెంబర్ వారీగా భూమి వివరాలు ఉంటాయి, ఎంత విస్తీర్ణం ఉంటుంది, దాన్ని ఏ రకానికి చెందింది, ఏ స్వభావం ఉన్నది, దాని తరియా మెట్ట భూమా, అది ప్రభుత్వ భూమా లేకపోతే ఇనాం భూమా, భూమి రకం ఉంటుంది, ఆ భూమికి ఎంత పన్ను వసూలు చేయాలి, ఆ పన్ను ఎవరి దగ్గర వసూలు చేయాలనే పేరు కూడా ఉంటుంది. ఈ రోజు కూడా ఏ భూమి వివాదం వచ్చినా ప్రాథమికంగా చూడాల్సిన అతి కీలకమైన రికార్డు సేత్వార్. దీన్ని మనం మదర్ రికార్డు అని కూడా అంటాం. అంటే ఈ రోజున భూమి స్వభావం ఏంటిది, ప్రభుత్వ భూమా పట్ట భూమా అధికారికంగా తేలాలంటే సేతువార్లో చూడాలి.
వీటితో పాటు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ఆర్, డ్రైగ్లాట్, ఎస్ఎస్ఐ వీటికి సంబంధించి.
ఆర్ఎస్ఆర్, ఎస్ఎఫ్ఏ, డైగ్లాట్ అనేది ఆంధ్ర ప్రాంతంలో ఉన్న సెటిల్మెంట్ రికార్డు. మనం ఇప్పుడు సేతువారు మాట్లాడుకున్నదేమో తెలంగాణ ప్రాంతం యొక్క సెటిల్మెంట్ రికార్డు. ఆంధ్ర ప్రాంతంలో ఆర్ఎస్ఆర్ అంటే రీసెటిల్మెంట్ రిజిస్టర్, దాంట్లో ఎస్ఎఫ్ఏ అంటే సెటిల్మెంట్ ఫేర్ అడంగల్, డైగ్లాట్ అంటే అది రెండు భాషలలో ఉంటుంది కాబట్టి డైగ్లాట్ పేరు. సో ఆంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో ఎస్ఎఫ్ఏ ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో ఆర్ఎస్ఆర్ ఉంటుంది. ఇది కూడా పంతొమ్మిది వందల పది ప్రాంతంలో రీసర్వే జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ప్రాంతంలో ఆంధ్ర ఏరియాలో సర్వే జరిగింది. రీసర్వే పంతొమ్మిది వందల పది ప్రాంతంలో జరిగింది. ఈ రీసర్వే జరిగినప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే సర్వే నెంబర్ వారీగా విస్తీర్ణం ఎంత, అది ఏ రకమైన భూమి, దానికి ఎంత పన్ను వసూలు చేయాలి, ఆ భూమి రకం ఏంటి, ఎవరి దగ్గర నుంచి పన్ను వసూలు చేయాలనే పూర్తి వివరాలు కలిగి ఉండే రికార్డు ఆర్ఎస్ఆర్ లేదా ఎస్ఎఫ్ఏ అంటాము. ఈ రోజు కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న భూ వివాదాలు వచ్చినప్పుడు కానీ, భూముల హక్కుల వెరిఫికేషన్ చేసినప్పుడు కానీ దీన్నే మనం కీలకమైన రికార్డుగా వాడతాము. దీన్ని మనం మదర్ రికార్డు లేదా పర్మనెంట్ రికార్డు అంటాము.
మరో మూడు రికార్డులకు సంబంధించి కాసరా పహాని, వన్ బి, ధరణి.
కాసరా పహాని, వన్ బి, ధరణి మూడిటికి కమనాలిటీ అంటే మూడు కూడా హక్కుల రికార్డులు. గ్రామాల వారీగా ప్రతి భూ యజమానికి ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఆ యజమానికి ఆ ఊరిలో ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉంది అని చెప్పే రికార్డే ఆర్ఓఆర్, రికార్డ్ ఆఫ్ రైట్స్. కాస్రా పహాని అనే హక్కుల రికార్డేమో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉన్న ఆర్ఓఆర్ చట్ట పరిధిలో తయారైన రికార్డు. చట్టం నలభై ఎనిమిదిలో వచ్చింది, ఆ చట్ట పరిధిలో ఇది తయారైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉంటుందో ఆ ఆర్ఓఆర్ చట్టం కింద తయారైన హక్కుల రికార్డు వన్ బి. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత తయారైంది. ఎనభై తొమ్మిదిలో ఆర్ఓఆర్ నియమాలు వచ్చినాయి. ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల సంవత్సరం ఈ పదకొండేళ్ల కాలంలోనే తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాలలో కూడా హక్కుల రికార్డు తయారైంది. దాన్నే మనం వన్ బి రికార్డు అంటాం. వన్ బి ఎందుకంటామంటే ఆరు ఆరు నియమాలలోని ఫార్మాట్ వన్ బిలో, అది ఫామ్ వన్ బిలో రికార్డు తయారవుతుంది కాబట్టి దాన్ని వన్ బి రికార్డు అంటాం. కాస్రా పహాని అనేది కేవలం తెలంగాణ ప్రాంతానికి మాత్రమే పరిమితమైన హక్కుల రికార్డు. తెలంగాణ ప్రాంతంలో కాస్రా పహాని తయారైనప్పుడు ఆంధ్ర ప్రాంతంలో హక్కుల రికార్డు ఏదీ లేదు. కానీ తెలంగాణ ప్రాంతం బ్రిటిష్ వాళ్ళ యొక్క సూచనల మేరకు ఇక్కడ అంటే ఉండటం నిజాం పరిపాలన అయినా కానీ కొన్ని అంశాలు బ్రిటిష్ పరిధిలో ఉండేటివి. ఈ ఆర్ఓఆర్ అనేది బ్రిటిష్ కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ హక్కుల రికార్డు తయారైంది.
తరచుగా ఎక్కువ మాట్లాడేది పహాని, అడంగల్ వీటికి సంబంధించి. ఈ రికార్డులు ఏం చెప్తారు?
పహాని అనేది తెలంగాణ పేరు, అడంగల్ అనేది ఆంధ్ర ప్రాంతంలో వాడుతున్న పేరు. దానికి రెండింటిని కలిపి కామన్గా చెప్పే పేరు విలేజ్ అకౌంట్ నంబర్ త్రీ, గ్రామ లెక్క నంబర్ మూడు. ఇది దీని ప్రాధాన్యత చాలా ఉంటుంది. ఈరోజు కూడా గ్రామ స్థాయిలో ఉండే రికార్డులలో అతి కీలకమైన రికార్డు అడంగల్ లేదా పహాని. ఇది ఎందుకు రాస్తాము? మనం ఇంతకుముందు సెటిల్మెంట్ రికార్డు గురించి మాట్లాడుకున్నాం. భూముల సర్వే చేసినప్పుడు ఒకసారి రికార్డు తయారై ఉంటుంది. పంతొమ్మిది వందల పది ప్రాంతంలో ఆంధ్రాలో, పంతొమ్మిది వందల పది నుంచి నలభై మధ్య కాలంలో తెలంగాణలో నలభైలో తయారైన రికార్డు. ఆ సర్వే నెంబర్ వారీగా శిస్తు ఎంత ఉంటుంది, పలానా పేరు రాస్తుంటుంది, ఆయన నుంచి భూమి శిస్తు వసూలు చేయాలి. మరి భూమి శిస్తు వసూలు చేసేటప్పుడు గ్రామ స్థాయిలోనే కదా శిస్తు వసూలు అయ్యేది. గ్రామ స్థాయిలో ఉన్న రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉంటారో ఏటేటా భూమి శిస్తు వసూలు చేయడం కోసం ఒక ముప్పై నలభై రికార్డులు మెయింటైన్ చేసేవాళ్ళు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో. వీటిని మనం గ్రామ లెక్కలు అంటాం. అందులో ఒక కీలకమైన లెక్క ఏంటంటే ఏటేటా ఏ భూమి ఎవరి అనుభవంలో ఉంది, ఏ పంట పండిస్తున్నారు అనే రాసే రికార్డే పహానీ లేదా అడంగల్. పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కూడా ఆంధ్ర ప్రాంతంలో విడిగా అడంగల్ ఉండేది, తెలంగాణ ప్రాంతంలో విడిగా పహానీ రా రాసేవాళ్ళు. ఇది యాక్ట్ లోపం కాకుండా ప్రభుత్వం ఇచ్చిన జీవోల ప్రకారం వీటి రాస్తూ ఉండేవాళ్ళు. తొంభై ఆరుకు వచ్చిన తర్వాత గ్రామ స్థాయిలో ఉన్న రెవెన్యూ రికార్డులన్నింటినీ కలిపి ఏకీకృతం చేశారు. గ్రామ రెవెన్యూ లెక్కలని పేరుతోటి ఈ అన్ని రిజిస్టర్లు, తెలంగాణలో ఒక నలభై రికార్డులు, ఆంధ్రాలో ముప్పై తొమ్మిది రికార్డులు అన్నిటినీ కలిపి పదకొండు రెవెన్యూ లెక్కలుగా తయారు చేశారు. విలేజ్ అకౌంట్స్ అంటాం. అందులో మూడో నెంబర్ అకౌంట్, ఇది మూడో నెంబర్ లెక్క పుస్తకం అంటాం, లేదా మూడో అకౌంట్ అంటాము, వి విలేజ్ అకౌంట్ నెంబర్ త్రీ అన్నా, అడంగల్ అన్నా, పహాని అన్నా ఇప్పుడు మనం మాట్లాడుకున్న రికార్డే. ఈ అడంగల్ విలేజ్ అకౌంట్ నెంబర్ త్రీ నిర్వహణ ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొనసాగుతుంది. తెలంగాణ ప్రాంతంలో భూ రికార్డుల ప్రక్షాళన అయినప్పటి నుంచి పహాని విడిగా గ్రామాలకు వెళ్ళి రాయట్లేదు, గ్రామాలకు వెళ్ళి రాయాల్సిన రికార్డు. ఇది కీలకం ఎందుకంటే ఒక మాట చెప్పిన తర్వాత మనం మిగతా రికార్డుల అంశాలకు వెళ్దాము.
ఈ రోజున ఏ సంవత్సరం ఎవరు భూమి సాగులో ఉన్నారని చెప్పే ఏకైక రికార్డు అడంగలే. నా భూమి ఎవరైనా ఆక్రమించుకున్నారనుకో, నేను కోర్టుకు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాలంటే ఆ భూమి నా అనుభవంలో ఉందని నేను నిరూపించుకోవాలి. ఎట్లా నిరూపించుకుంటాను? అడంగల్లో సాగుదారు కాలం ఉంటుంది కాబట్టి నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికి కూడా చాలామంది భూమి కొనుక్కున్న వాళ్ళు కూడా పట్టా చేయించుకోకుండా సాదా బైనామాలు కొనసాగుతారు. వాళ్ళ పేరు ఎక్కడ ఉంటుంది? పహానీ లేదా అడంగల్లో సాగుదారు కాలంలో ఈ పేరు రాసుంటుంది. చాలా కారణాల వల్ల ఈ అనుభవదారు ఎవరో చెప్పే ఏకైక రికార్డు పహానీ మాత్రమే కాబట్టి దీని ప్రాధాన్యత చాలా ఉంది. ఒక భూమికి సంబంధించి ఫలానా కాల పరిమితిలో ఆ పీరియడ్లో కనుక మీరు ఈసీ అడిగితే, ఉదాహరణకి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యలో నాకు ఈసీ కావాలని అడిగారు అనుకోండి, ఈ రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆ ఫలానా ఆస్తి పైన ఎలాంటి లావాదేవీలు జరిగినాయి, ఎక్కడన్నా భూమి కుదవబెట్టారా, ఆస్తి కుదవబెట్టారా, ఎవరికైనా అమ్మారా, ఎవరికైనా దానం చేశారా, ఎట్లెట్లా చేతులు మారుకుంటూ వచ్చిందనే పూర్తి సమాచారం మనకు ఈసీలో వస్తుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే రిజిస్టర్డ్ లావాదేవీలు మాత్రమే ఈసీలో కనబడతాయి. ఇప్పుడు మీరు నాకు రిజిస్ట్రేషన్ ద్వారా అమ్మితే ఈసీలో కనపడుతుంది. ఇప్పుడు నాకు అమ్మిన తర్వాత నేను మహేష్కి నేను సాదా బైనామా ద్వారా అమ్మిన, ఇది ఈసీలో రాదు. మళ్ళీ ఆయన దాన్ని పోయి రెగ్యులరైజ్ చేసుకొని ఆయనకు థర్టీన్ బి వచ్చి మళ్ళీ థర్టీన్ సి సబ్ రిజిస్టర్కి పోతేనే ఈసీలో వస్తుంది. ఇది ఈసీ యొక్క ప్రాధాన్యత. ఈసీ మరి దేని ప్రాతిపదికన ఇస్తారు అంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉన్నాయో అక్కడ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసేవాళ్ళు. నిన్న దాకా ఫిజికల్ రిజిస్టర్ ఉండేది, ఆ తర్వాత ఇప్పుడు కంప్యూటర్ రికార్డు మెయింటైన్ చేస్తున్నారు. దా దాన్నే మనం ఆర్ఓహెచ్ అంటాం, రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్. ఇందులో ఆ భూమి మీద లేదా ఆస్తి మీద ఎప్పుడెప్పుడు ఎట్లాంటి రిజిస్టర్డ్ లావాదేవీలు జరిగితే అందులో నమోదు చేస్తారు. దాని ఆధారంగానే మనకు ఈసీ ఇస్తారు. ఈసీ మనం ఎప్పుడు కూడా సాధారణంగా ముప్పై ఏళ్ళకి అడిగి తీసుకుంటాం. ఎందుకు ఈ లెక్క ఏంది పన్నెండేళ్ళు ముప్పై ఏళ్ళు ఎందుకు లెక్క అంటే, మనం తరతరాలుగా చూసుకుంటూ వచ్చిన ఒక ఆస్తిని కొంతకాలం పాటు ఒకరి చేతిలో ఉంటే కనుక ఇంక అతన్నే మనం భూ యజమానిగా పరిగణించే ఆచారం. అది ఎంతకాలం? రాముడు కనుక రాజ్యానికి పద్నాలుగేళ్ళు దూరం పెడితే మరి పద్నాలుగు ఎందుకు అడిగారు? భరతుడు కోసం అడిగినప్పుడు పద్నాలుగు కాకపోతే నూట నలభై ఏళ్ళు అడగొచ్చు కదా. అప్పుడు ఏంది పద్నాలుగేళ్ళు రాజ్యం దూరం అయితే అడ్వర్స్ పొజిషన్ వస్తుందని.
ట్వంటీ టూ ఏ జాబితా అంటే ఏంటి, దీనివల్ల ప్రయోజనం ఏంటి?
ఇది రెండు వేల ఏడు నుంచి మనం రాసుకుంటున్న జాబితా. రిజిస్ట్రేషన్ చట్టాన్ని సవరించి ఆ చట్టంలో సెక్షన్ ఇరవై రెండు ఏ అని కొత్తగా చేర్చాం. ఇది ఎందుకు అంటే ఏ భూమినైతే అమ్మకాలు కొనుగోలు చేయకూడదో, ఏ ఆస్తినైతే అమ్మకాలు కొనుగోలు చేయకూడదో వాటి జాబితానే నిషేధ జాబితా. ఇది ఎందుకు చే తీసుకురావాల్సి వచ్చిందంటే, ఇప్పుడు అసైన్మెంట్ భూమి అమ్మకూడదని చట్టం ఉన్నా అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? సబ్ రిజిస్ట్రార్కి హక్కులను వెరిఫై చేసే అధికారం లేదు కాబట్టి దస్తావేజు బాగా కరెక్ట్గా ఉందా లేదా, స్టాంప్ ఫీజు కట్టాడా, రిజిస్టర్ ఫీజు కట్టాడా చూస్తారు తప్ప అమ్మటానికి హక్కులు ఉన్నాయా లేదా వెరిఫై చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు. దానివల్ల ఏమవుతున్నాయి, అమ్మకాలు కొనుగోలు చేయకూడని భూములు కూడా రిజిస్ట్రేషన్లు అయిపోతున్నాయి. ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, అసైన్మెంట్ భూములు అవుతున్నాయి, సీలింగ్ భూములు, భూదాన భూములు, ఇట్లా రిజిస్ట్రేషన్ జరగకూడని భూములు, అమ్మటానికి వీలు లేని భూముల అమ్మకాలు కొనుగోలు కూడా జరిగిపోతున్నాయి. దీన్ని నిరోధించడం కోసం అప్పటి భూ కమిటీ కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు మేరకు రిజిస్ట్రేషన్ చట్టాన్ని సవరించి సెక్షన్ ఇరవై రెండు ఏని కొత్తగా చేర్చారు. ఈ ఇరవై రెండు ఏ సెక్షన్లో ఒక ఐదు రకాల భూములని జాబితా తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపే అధికారాన్ని ప్రభుత్వానికి కట్టబెట్టారు. ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, సీలింగ్ మిగులు భూములు, ఏదైనా చట్టం నిషేధించిన భూములు, లేకపోతే ప్రభుత్వం ఇంట్రెస్ట్ని కోర్టు తగాదాలున్న భూములు, ఎండోన్మెంట్ భూములు, వక్ఫ్ భూములు, వీటన్నిటినీ జాబితాలు సంబంధిత డిపార్ట్మెంట్ తయారు చేసి, వక్ఫ్ అయితే వక్ఫ్ బోర్డు వాళ్ళు, ఎండోన్మెంట్ అయితే ఎండోన్మెంట్ శాఖ వాళ్ళు.
అసైన్మెంట్ రిజిస్టర్ సంబంధించి రికార్డులో ఎలాంటి వివరాలు ఉంటాయి?
ఈ అసైన్మెంట్ రిజిస్టర్ చాలా కీలకమైన రికార్డు ఉభయ రాష్ట్రాలలో కూడా, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఒక భూమిని భూమి లేని పేద కుటుంబానికి ప్రభుత్వం పంచి ఇచ్చినప్పుడు, వ్యవసాయం చేసుకోవడానికో ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఇంటి స్థలంగా ఇచ్చినప్పుడు ఎవరికి ఇచ్చారు అనేది ఈ రిజిస్టర్లో రాస్తారు. తెలంగాణలో లావణి రూల్స్ ప్రకారము, ఆంధ్రప్రదేశ్లో బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారము ఒక ప్రక్రియ ఉంటుంది, అసైన్మెంట్ చేసే ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో బెనిఫిషరీ సెలక్షన్ జరుగుతుంది, ఎవరికి ఇవ్వాలనే సెలక్షను, భూమిని కొలవటము, రికార్డు తయారు చేయటము, దాన్ని ఒక రిజిస్టర్లో నమోదు చేయటము, అవన్నీ అయిన తర్వాత అంతిమంగా డివిజన్ స్థాయిలో ఉండే అసైన్మెంట్ రివ్యూ కమిటీ దానికి ఆమోదం తెలిపితే వాళ్ళకి పట్టా ఇస్తారు, వాళ్ళకు ఒక పాస్బుక్ టైటిల్ ఇస్తారు, వన్ బిలో లేదా ధరణిలో నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అన్ని మొత్తం ప్రక్రియలో అతి కీలకమైన రికార్డ్ ఏంటంటే అసైన్మెంట్ రిజిస్టర్. ఆ గ్రామములో ఈ భూమి ఎవరికి అసైన్ అయింది, ఎప్పుడు అసైన్మెంట్ జరిగింది, ఎంత అసైన్మెంట్ జరిగింది అనే వివరాలు ఎక్కడ ఉంటాయంటే అసైన్మెంట్ రిజిస్టర్లో ఉంటాయి.
ఈ లావణి పట్టా, డీకేటీ, డీఫామ్ దరఖాస్తు పట్టా, ఈ నాలుగుకి సంబంధించిన వివరాలు ఏంటి?
ఇప్పుడు మనం ఈ నా రకరకాల పేర్లతో పిలిచినా ఇది ప్రభుత్వం పేదలకు భూమిని పంచి ఇచ్చినప్పుడు ఇచ్చిన పట్టా. వీటికి వేరువేరు పేర్లు ఎందుకు వచ్చినాయంటే లావణి పట్టా ఉంది. తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ కింద పంతొమ్మిది వందల యాభైలో లావణి నియమాలు వచ్చినాయి. ఈ లావణి నియమాల ప్రకారమే పట్టా పంపిణీ జరుగుతుంది కాబట్టి అలా ఇచ్చిన పట్టాన్ని లావణి పట్టా అంటాం. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారము ఫార్మాట్ డీలో పట్టా ఇస్తారు బిఎస్ఓ ప్రకారం. ఆ ఫార్మాట్ తర్వాత డెబ్బై తర్వాత తెలంగాణలో అదే ఫార్మాట్ వాడటం మొదలుపెట్టాం. అది ఫార్మాట్ డీలో ఉంటుంది కాబట్టి డీఫామ్ పట్టా అంటాం. కొంత రాయలసీమ ప్రాంతంలో కొన్ని జిల్లాలలో దాన్ని డీకేటీ పట్టా అంటారు.
ఇనాం రిజిస్టర్.
మనం చాలా సందర్భాలు మాట్లాడుకున్నాము ఇనాం భూముల గురించి. అంటే రాజుల కాలంలో రకరకాల వ్యక్తులకి రాజులు కొంత భూమిని గిఫ్ట్గా ఇచ్చారు. ఇనాం అంటే గిఫ్ట్. ఎందుకు ఇచ్చారు? కొన్ని కుల వృత్తులు చేసుకున్న వాళ్ళు, కుమ్మరి, కమ్మరి, రకరకాల వృత్తులు చేసుకున్న వాళ్ళు గ్రామాల్లో ఉన్నారు. ఆ వృత్తులు చేసినందుకు, ఆ సేవలు గ్రామానికి అందించినందుకు గాను ప్రతిఫలంగా కొంత భూమిని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. దేవుడికి సేవ చేసుకున్న వాళ్ళకు, రకరకాల సేవలు అందించిన వాళ్ళకు ఇచ్చారు. లేదా కవులు, కళాకారులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కళకు మెచ్చి రాజు కొంత గిఫ్ట్ ఇస్తాడు. కొన్నిసార్లు వందల వేల ఎకరాలు కూడా ఇనాములకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇనాం భూమికి వస్తే ఆ మొత్తం భూమి ఇనాందారు దున్నుకోడు కదా, ఆయన ఎవరికో కౌలుకి ఇచ్చుకోవటం, వేరే ఎవరో దున్నుకుంటారు, ఆయన నుంచి ఈయన డబ్బులు వసూలు చేసుకుంటాడు, అవే ఆయనకు వచ్చే ఆదాయం. ఇది తెలంగాణకి ప్రత్యేకమైన ఒక పదము, ప్రత్యేకమైన రిజిస్టర్. తెలంగాణ రాష్ట్రంలో కౌలుదారుల హక్కులని కాపాడడానికి ఇంకొక మెట్టు పైకి వెళ్ళి కౌలుదారులనే యజమానులుగా చేయడం కోసం ఒక చట్టం వచ్చింది పంతొమ్మిది వందల యాభైలో. దాన్నే Agriculture land and tenancy act nineteen fifty అంటాం, కౌలుదారు భూములు మరియు కౌలుదారి చట్టం అంటాం. ఈ చట్ట పరిధిలో కొంత ప్రభుత్వం నిర్దేశించిన టైంలో ఎవరైతే కౌలుదారులుగా ఉన్నారో వాళ్ళని రక్షిత కౌలుదారులుగా ప్రకటించారు. వాళ్ళ పేర్లని ఒక ప్రత్యేకమైన రిజిస్టర్లో రాశారు. ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉన్నారో వాళ్ళని నమోదు చేసిన రిజిస్టర్నే మనం పీటీ రిజిస్టర్ అంటాము. పీటీ రిజిస్టర్లో నమోదైన వ్యక్తులకు ఆ భూమి మీద ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. ఎవరైనా ఓనర్ అమ్మితే ముందు ఆయనకి అమ్మాలి, ఆయనను తొలగించడానికి వీలేదు, రకరకాల ఒక హక్కులు ఆ రిజిస్టర్లో ఉన్న వ్యక్తికి వస్తాయి. అంతేకాదు, ఎవరైతే పీటీ రిజిస్టర్లో ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నాటికి ఉన్నారో వాళ్ళనే ఆ భూమికి యజమానిగా ప్రకటిస్తూ ప్రభుత్వం సర్టిఫికేట్ కూడా ఇస్తుంది.
ఓఆర్సి థర్టీన్ ఎయిటీ ఈ వీటికి సంబంధించి
థర్టీ ఎయిటీ అనేది ఇప్పుడు ఈ పీటీకి కొనసాగింపు అనవచ్చు. ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉన్నారో వాళ్ళని యజమానులుగా చేస్తూ ఇచ్చే సర్టిఫికెట్నే మనం థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ అంటాం. థర్టీ ఎయిటీ అనే నెంబర్ ఎందుకు అంటే ఈ కౌలుదారీ చట్టంలో సెక్షన్ ముప్పై ఎనిమిది ఈ ప్రకారము ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నాటికి ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉన్నారో వాళ్ళందరినీ యజమానులుగా ప్రభుత్వం ప్రకటించేసింది. ప్రకటించి వాళ్ళకి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ వచ్చింది అంటే ఇంకా ఆ భూమికి ఆయననే యజమాని కింద లెక్క. అలా ఇచ్చే సర్టిఫికెటే థర్టీ ఎయిటీ సర్టిఫికెట్. ఇక మీరు అడిగిన ఓఆర్సీ ఏదైతే ఉందో అది ఇనాం భూములకు ఇచ్చే సర్టిఫికెట్. తెలంగాణ రాష్ట్రంలో, అది ఆంధ్ర ప్రాంతంది కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఇనాం భూములు ఏవైతే ఉన్నాయో ఇనాం భూములకి ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ ఓఆర్సీ జారీ చేస్తారు. ఓఆర్సీ అంటే ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్. ఇది ఎవరికి ఇస్తారు అంటే ఎవరైతే ఇనాందారు ఉన్నాడో ఇనాందారు కానీ లేదా ఆ భూమిని సాగు చేసుకుంటున్న కౌలుదారులకి ఈ ఓఆర్సీ ఇస్తారు. రెండు షరతుల మేరకు ఇస్తారు. ఒకటి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇనాందారు అన్న అయి ఉండాలి, కౌలుదారు అయినా ఉండాలి, లేదా వాళ్ళ వారసులన్నా అయి ఉండాలి. రెండోది, దరఖాస్తు చేసుకునే నాటికి ఆ భూమి వాళ్ళ అనుభవంలో ఉండాలి, అంటే పొజిషన్ ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఓఆర్సీ జారీ చేస్తారు. దీని మీద గత సంవత్సరం ఒక కీలకమైన తీర్పు కూడా ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. ఒక సంశయం ఏముండేనంటే, ఓఆర్సీ రాకుండా ముందే ఆ భూములు కొనొచ్చా? మీరు ఇనాందారు ఉన్నారు, మీ అనుభవంలోనే భూమి ఉంది, లెక్క ప్రకారం మీరు దరఖాస్తు పెట్టుకుంటే మీకు ఓఆర్సీ రావాలి, కానీ మీరు ఇంకా దరఖాస్తు పెట్టుకోలేదు, మీకు ఓఆర్సీ రాలేదు, ఈ లోపలే ఈ భూమి మీరు నాకు అమ్మారు, నేను ఇప్పుడు పోయి ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవచ్చా, నాకు ఓఆర్సీ ఇవ్వచ్చా? ఎందుకంటే లింక్ కూడా కరెక్టే, నాకు అమ్మినాయనకు అది అవకాశం ఉంది, అధికారం ఉంది ఓఆర్సీ తెచ్చుకోవడానికి, మీరు తెచ్చుకోలేదు, మీ హక్కు నేను కొనుక్కున్నా, నేను వెళ్ళి ఓఆర్సీ తెచ్చుకోవచ్చా అంటే కొన్ని సందర్భాల్లో తెచ్చుకోవచ్చు అని అన్నారు, ఇవ్వచ్చు అన్నారు, కొన్ని సందర్భాల్లో ఇవ్వకూడదు అన్నారు.
థర్టీన్ బి రిజిస్టర్ వల్ల ప్రయోజనం ఏంటి?
థర్టీన్ బి ఇది సర్టిఫికేట్. థర్టీన్ బి ఎవరికి ఇస్తామంటే సాదా బైనామాల ద్వారా భూములు కొనుక్కొని తహసీల్దార్ దగ్గర రెగ్యులరైజ్ చేయించుకున్న వాళ్ళకి థర్టీన్ బి ఇస్తాం. థర్టీన్ బి వచ్చింది అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కు ఉన్న విలువ రిజిస్టర్ కాని డాక్యుమెంట్ కూడా వస్తుంది.
అందరికీ ఉపయోగపడే పట్టదారు.
ఇది అన్నిటికీ ఇంకా అదే దిక్కు. మీకు వ్యవసాయ భూమి ఉందా, మీకు పుస్తకం ఉండాలి. మీకు బ్యాంకులో అకౌంట్ ఉందా, పాస్బుక్ ఉండాలి. అట్లనే మీకు భూమి ఉందా, మీకు ఖాతా నెంబర్ ఉండాలి, మీకు ఒక పాస్ పుస్తకం ఉండాలి. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, పట్టాదారు పాస్ పుస్తకము, భూ యాజమాన్య హక్కు పత్రం లేదా టైటిల్ డీడ్. ఒకటేమో సాగులో ఉన్నారు అనడానికి ఆధారము, ఇంకొకటేమో ఆ భూమికి మీరు యజమాని అనడానికి ఆధారం. ఈ సాగులో ఉన్న ఆధారాన్ని బ్యాంకులో రుణం తెచ్చుకోవడానికి, ఎరువులు పురుగు మందులకు వాడుకునేవాళ్ళు. భూమి అమ్మకాలు కొనుగోలు చేయాలన్నా లావాదేవీలు జరపడానికి టైటిల్ వాడుకోవడానికి ఉండేది.
యాజమాన్య హక్కు పత్రం దీనివల్ల ప్రయోజనం.
ఇప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు చెప్పినట్టుగా టైటిల్ డీడ్ ఇది ఎవరికి ఇచ్చేవాళ్ళు అంటే భూ యజమానికి ఇచ్చేవాళ్ళు. ఇంతకుముందు రెండు పుస్తకాలు ఎందుకు ఉండేనంటే యజమాని అయి ఉండి సాగులో ఉంటే ఆయనకే రెండు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. యజమాని కాకుండా కూడా సాగులు ఉన్న వాళ్ళు ఉంటారు, కౌలు చేసుకోనో లేకపోతే ఇతరత్ర మార్టిగేజ్ ద్వారా కుదబెట్టుకుని సాగు చేసుకున్న వాళ్ళకు కూడా ఓనర్ కాకపోయినా ఓనర్కి టైటిల్ డీడ్ ఇచ్చి సాగులో ఉన్న వాళ్ళకి పాస్బుక్ ఇచ్చడానికి అవకాశం ఉండే. కానీ అది ఎప్పటి నుంచో ఆ ప్రాక్టీస్ ఆగిపోయింది. దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా యజమాని అయి ఉండి ఆధీనంలో ఉంటేనే రెండు పుస్తకాలు ఒకరికి ఇస్తున్నారు తప్ప టైటిల్ డీడ్ ఒకరికి పాస్బుక్ ఒకరికి ఇచ్చే సంప్రదాయం ఎప్పుడూ ఆగిపోయింది.
రిజిస్టర్డ్ దస్తావేజు దీనివల్ల
Transfer of property act, registration act ఈ రెండు చట్టాల ప్రకారం చూస్తే భారతదేశంలో ఎవరైనా వంద రూపాయల కంటే మించి విలువ కల్లా ఏ స్థిరాస్తి మీద లావాదేవీ చేసినా అది తప్పకుండా రిజిస్ట్రేషన్ జరగాల్సిందే. రిజిస్ట్రేషన్ దస్తావేజు ద్వారానే మీకు హక్కులు వస్తాయి, కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆ భూమి మీద ఆస్తి మీద మీకు హక్కులు రావు. కాబట్టి ఈ దాన్ని మన మీరు ఆర్డి రిజిస్టర్డ్ డీడ్ అనేది అన్నారు చూసారా, మీరు భూమి కొనుగోలు చేసినా, గిఫ్ట్ ద్వారా వచ్చినా, భాగ పంపకాల ద్వారా వచ్చినా, మీరు మార్టిగేజ్ చేసుకున్నా తప్పకుండా ఆ దస్తావేజుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు హక్కులు ఉంటాయి. కానీ దానికి ఒక వెసులుబాటు ఎక్కడొచ్చిందంటే వ్యవసాయ భూమిని గనక సన్న చిన్నకారు రైతు గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని ప్రభుత్వం నిర్దేశించిన తేదీ కంటే ముందు రిజిస్టర్డ్ కాని దస్తావేజు ద్వారా కొనుగోలు చేసి ఉంటే దాన్ని క్రమబద్ధీకరించి దానికి రిజిస్టర్డ్ డాక్యుమెంట్కు ఉన్న విలువ కల్పించే అవకాశం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆర్ఓఆర్ చట్టం కల్పించింది. అట్లా కొన్ని లక్షల మందికి అది రిజిస్టర్డ్ దస్తావేజు కాకపోయినా ఒక సర్టిఫికెట్ ఇవ్వడం ద్వారా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ వాల్యూ వచ్చింది.
టిఫన్ ఎఫ్ఎంబి రికార్డులు అంటే ఏంటి?
టీపన్ లేదా టీపన్, టిప్పను లేదా టీపన్ తెలంగాణలో అంటాం, లేదా ఎఫ్ఎంబి ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఇది ఆంధ్ర ప్రాంతంలో అంటాం. తెలంగాణలో టిప్పను, అక్కడ ఎఫ్ఎంబి. ఇదేంటంటే ప్రతి సర్వే నెంబర్కి ఉండే కొలతల పుస్తకం. ఒక రెవెన్యూ గ్రామంలో నలభై, యాభై, వంద, రెండు వందల సర్వే నెంబర్లు ఉంటే మీకు పటములో కేవలం ఆ భాగాలు కనపడతాయి, ఆ సర్వే నెంబర్లు కనపడతాయి, కానీ దాని విస్తీర్ణం ఏంటి, దాని అదులు ఇవి ఎక్కడ ఉంటాయంటే ఈ కొలతల పుస్తకంలో ఉంటాయి. ఆ సర్వే నెంబర్ని ఆ భూమిని కొలవాలి అంటే ఈ టిప్పన్ లేదా ఎఫ్ఎంబి ఆధారంగానే కొలవాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడైతే సర్వే సెటిల్మెంట్ జరిగిందో అప్పుడు తయారైన రికార్డు మళ్ళీ రీసర్వే చేసి కొత్తగా ఎఫ్ఎంబి, కొత్తగా టిప్పలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రెండు వేల గ్రామాలు రీసర్వే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఆ సర్వే కొనసాగుతుంది. రాబోయే రోజులలో కొత్త ఎఫ్ఎంబీలు ఆంధ్రాలో వస్తాయి. తెలంగాణ రీసర్వే చేస్తే కనుక కొత్త టీపలు తయారవుతాయి.
గ్రామ నక్ష, గ్రామ పటం, విలేజ్ మ్యాప్ ఈ మూడింటికి సంబంధించి
అదే మనం చదువుకున్న వాళ్ళందరము ప్రపంచ పటం చూసుంటాం, దేశం పటం, రాష్ట్ర పటం చూసుంటాం, ఇంకా జిల్లా దాకా పోయి ఉంటాం. కానీ ఇంకా కిందికి పోయిన కొద్దీ మనకు ఆ పటాలు ఏంటో తెలియదు. గ్రామ పటం మన గ్రామానికి ఉండే మ్యాప్, ఆ గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములన్నిటినీ ఒక మ్యాప్లో తయారు చేస్తారు. వాటిని భాగాలుగా పంచి ప్రతి భాగానికి ఒక నంబర్ వేసి ఆ ఆ గ్రామంలో ఎక్కడెక్కడ కొండలు ఉన్నాయి, ఎక్కడ చెరువు ఉంది, ఎక్కడ ఊరుంది, ఎక్కడ కాలిబాటు ఉంది, ఎక్కడ బండ్లబాటు ఉంది, ఎక్కడ మూటబావులు ఉన్నాయి, ఎక్కడ చెట్లు ఉన్నాయి, ఎక్కడ అటవీ ప్రాంతం ఉంది, ఇవన్నీ కూడా అందులో గుర్తుపెట్టి ఉంటుంది.
ఆర్ఓఎఫ్ఆర్ పట్టాకు సంబంధించి ఎలాంటి హక్కులు ఉంటాయి, అది రికార్డుకు సంబంధించి?
ఆర్ఓఎఫ్ఆర్ రిజిస్టర్ అని ఉంటుంది. ఇది రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన the scheduled tribes and other traditional forest rights recognition recognition of forest rights act కింద ఏదైతే ఉందో అటవీ భూములను తరతరాలుగా అనుభవిస్తున్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వటం కోసం వచ్చిన చట్టం. అందులో చాలా రకాల హక్కులు ఉంటాయి. కీలకమైన హక్కు ఏంటంటే ఎవరైతే గిరిజనులు డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు నాటికి పోడు సాగు చేసుకుంటున్నారో పది ఎకరాలకు మించకుండా వారికి హక్కుపత్రం ఇస్తారు. అట్లా ఎవరెవరికైతే హక్కుపత్రం ఇచ్చారో వాళ్ళ వివరాలు ఈ ఆర్ఓఎఫ్ఆర్ రిజిస్టర్లో ఉంటాయి. అంటే ఆ పోడు భూమికి వాళ్ళకి హక్కు వచ్చిందా లేదా తెలవాలంటే ఈ ఆర్ఓఎఫ్ఆర్ రిజిస్టర్లో చూడాలి.
సీలింగ్ పట్టాకు సంబంధించి ఎలాంటి సందర్భంలో ఈ రికార్డు?
సీలింగ్ రిజిస్టర్ అని ఒకటి ఉంటుంది. అంటే మనందరికీ తెలుసు, చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒక కుటుంబము ఎంత వ్యవసాయ భూమి కలిగి ఉండొచ్చో చట్టం నిర్ధారణ చేసింది. అంతకంటే మించి ఉంటే వాళ్ళన్నా ప్రభుత్వానికి సరెండర్ చేయాలి, ప్రభుత్వమే తీసేసుకుంటుంది. అదే సీలింగ్ మిగిలి భూమి అంటాం. ఈ విధంగా ఒక కుటుంబానికి సీలింగ్ కంటే మించి ఉంటే అది ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు ఒక రిజిస్టర్లో నమోదు చేస్తారు. దాన్నే మనం సీలింగ్ రిజిస్టర్ అంటాం. ఆ గ్రామంలో ఏ నెంబర్లో ఎంత భూమి మిగిలి భూమిగా తేలింది అనేది ఉంటుంది. ఆ మిగిలి భూమిని పేదలకు పంచుతారు. సో ఒక భూమి సీలింగ్ మిగిలి భూమి అవునా కాదా తెలవాలంటే ఈ రిజిస్టర్లో చూడాలి.
భూదాన పట్టా ఇది ఏ సందర్భంలో ఇస్తారు, దీనివల్ల ప్రయోజనం ఏంటి?
భూదాన్ రిజిస్టర్ ఒకటి ఉంటుంది. అంటే ఎవరెవరైతే ఆచార్య వినోబాబా గారి భూదాన ఉద్యమంలో భాగంగా తమ భూమిని దానం ఇచ్చారో, దాన పత్రాల ద్వారా ఇచ్చారో ఆ వివరాలన్నీ కూడా భూదాన రిజిస్టర్ నమోదు చేస్తారు. ఆ వివరాలని తహసీల్దార్కి పంపుతారు. ఏమైనా అభ్యంతరాల నుంచి తీసుకున్న తర్వాత ఒకసారి భూదానాన్ని భూదాన బోర్డు యాక్సెప్ట్ చేస్తే అది భూదాన భూమిగా మారిపోతుంది, భూదాన రిజిస్టర్లో ఉండిపోతుంది. ఏదైతే భూదాన భూమిగా ఉందో దాన్ని భూమి లేని పేదలకు ఇచ్చే అధికారం భూదాన బోర్డుకు ఉంటుంది. ఈ రోజున భూదాన బోర్డు తెలంగాణ ప్రభుత్వం సీసీల ఆధీనంలో ఉంటుంది. ఈ బోర్డు ఎవరికి పట్టా ఇవ్వమంటే తహసీల్దార్ వాళ్ళకి పట్టాలు ఇస్తారు. సో మీరు భూదాన పట్టా ఏ అనేది ఏంటంటే ఎవరికైతే ఆ భూమి ఇవ్వబడ్డదో వాళ్ళ చేతిలో పట్టా ఉంటుంది. అది భూదానం ఇచ్చినప్పుడు భూదాన బోర్డు దగ్గర ఉన్న రిజిస్టర్లో ఆ భూమి నమోదై ఉంటుంది.
Thank you so much sir. అంటే భూ రికార్డులకు సంబంధించి ఎలాంటి పదాలు ఉంటాయి, వాటి వాడుక భాష, వాటి అర్థాలు చాలా వివరంగా చెప్పారు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.